JAGANMOHANAAKARA చతురుడవు పురుషోత్తముడవు వెగటునా సోదంబు ఇది నీ వెలితో నా వెలితో. JAGANMOHANAAKARA చతురుడవు పురుషోత్తముడవు వెగటునా సోదంబు ఇది నీ వెలితో నా వెలితో. ఎన్ని మారులు సేవించిన కన్నులు తనియవు విన్న నీ కథామృతమున వీనులు తనియవు. ఎన్ని మారులు సేవించిన కన్నులు తనియవు విన్న నీ కథామృతమున వీనులు తనియవు. సన్నిధిని మిమ్మును తీయించి సరుస జిహ్వము తనియదు. సన్నిధిని మిమ్మును తీయించి సరుస జిహ్వము తనియదు. విన్న కన్నది కాదు ఇది నా వెలితో నీ వెలితో. విన్న కన్నది కాదు ఇది నా వెలితో నీ వెలితో. JAGANMOHANAAKARA చతురుడవు పురుషోత్తముడవు వెగటునా సోదంబు ఇది నీ వెలితో నా వెలితో. కడగి నీ ప్రసాదమే కొని కాయము తనియదు బడి ప్రదక్షిణములు చేసి పాదములు ఇవి తనియవు. కడగి నీ ప్రసాదమే కొని కాయము తనియదు బడి ప్రదక్షిణములు చేసి పాదములు ఇవి తనియవు. నుడివి సాష్టాంగంబు చేసి నుదురును తనియదు. నుడివి సాష్టాంగంబు చేసి నుదురును తనియదు. వెడగుదనమిది గల్గెనిది నా వెలితో నీ వెలితో. వెడగుదనమిది గలిగెనిది నా వెలితో నీ వెలితో. JAGANMOHANAAKARA చతురుడవు పురుషోత్తముడవు వెగటునా సోదంబు ఇది నీ వెలితో నా వెలితో. చెలగినినునే పూజించి చేతులు తనియవు చలవు సింగారంబు తలచి చిత్తము తనియదు. చెలగినినునే పూజించి చేతులు తనియవు. చలవు సింగారంబు తలచి చిత్తము తనియదు. అలరి శ్రీ వెంకటగిరీశ్వరాత్మనను మోహింపజేసితి. అలరి శ్రీ వెంకటగిరీశ్వరాత్మనను మోహింపజేసితి. వెలయ నిన్ను యుదేరెమును నీ వెలితో నా వెలితో. వెలయ నిన్ను యుదేరెమును నీ వెలితో నా వెలితో. JAGANMOHANAAKARA CHATHURUDAVUdevotional పురుషోత్తముడవు. వెగటు నా సోదంబు ఇది నీ వెలితో నా వెలితో. JAGANMOHANAAKARA CHATHURUDAVUdevotional పురుషోత్తముడవు. వెగటు నా సోదంబు ఇది నీ వెలితో నా వెలితో.